అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను చేసి చూపించబోయే రెసిపీ వచ్చేసి ఎగ్ బుర్జు అండి. ఇది చపాతీ, జొన్న రొట్టెలకి అండ్ సైడ్ డిష్గా రైస్లోకి చాలా బాగుంటుంది. ముందుగా బాండీ పెట్టుకొని హీట్ అవ్వనివ్వాలి. బాండీ వేడి అయినాక దీంట్లో మనము ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయినాక ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాక మీడియం సైజ్ ఆనియన్స్ నాలుగు తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకొని కొంచెం లైట్ కలర్ షేడ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ తొందరగా ఫ్రై అవ్వడానికి దీంట్లో కూర ఈ ఎగ్ బుర్జుకు సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసుకోవాలి మొత్తం. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే రెండుకు బదులు నాలుగు కూడా వేసుకోవచ్చు. స్టవ్ సిమ్లోనే ఉంది చూడండి. సిమ్లో పెట్టే నేను ఈ ఎగ్ బుర్జీ చేస్తున్నాను. ఇప్పుడు మనము దీంట్లో పసుపు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై చేయాలి. తర్వాత కారం వేసుకోవాలి. కారం ఒక త్రీ టీ త్రీ నుంచి ఫోర్ టీ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఉప్పు కారాలు మీ టేస్ట్కు తగినంత చూసి వేసుకోండి. నేనైతే త్రీ టీ స్పూన్స్ వరకు వేసుకున్నాను కారం. ఈ కారం కూడా ఆయిల్లో ఫ్రై కావాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఎగ్ బుర్జీకి మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది ఇది. అన్నీ ఆయిల్లో వేగినాక ఇప్పుడు గుడ్లు కొట్టి వేసుకోవాలి. నేను మూడు గుడ్లు తీసుకుంటున్నా. ఇవి డబల్ నీలాలు ఉన్న గుడ్లు అండి. మీరు మీకు ఏవి అవైలబుల్ ఉంటే అవి వేసుకోండి. మీరు ఒక నాలుగైదు కూడా వేసుకోవచ్చు.
ఈ గుడ్లు వేసుకున్నాక మనము ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ ఆగాలి. అప్పుడే కదపొద్దు, మొత్తం విరిగిపోయే అవకాశం ఉంటుంది. గుడ్డు మొత్తం బ్రేక్ చేయొద్దు. అప్పుడే థర్టీ ఫార్టీ సెకండ్స్ ఆగి తర్వాత మెల్లిగా కదుపుకోవాలి. నేను వీడియో లెంగ్తీ అవుతుందని ఫాస్ట్ మోడ్లో పెట్టిన, మీరు మాత్రం మెల్లిగా చేసుకోండి. స్టవ్ మొత్తం సిమ్లో ఉంచి చేసుకోవాలి ఈ ప్రాసెస్ మొత్తం, egg bujji ప్రాసెస్.